మేషరాశి. అమ్మ, ఇక మొదటి రాశి అయినటువంటి మేషరాశి వారికి నేటి రాశి ఫలాలు ఏ విధంగా ఉన్నాయి? వీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
మేషరాశి వాళ్ళ విషయాన్ని కనుక మనం తీసుకున్నట్లయితే ఈ మేషరాశి వాళ్ళకి ఈ రోజున ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో అధిక బాధ్యతలు, ఒత్తిడి మొదలైనవి అధికంగా ఉంటాయి. శ్రమతో, బాధ్యతతో కొత్త పనులు ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఒత్తిడి అధికంగా ఉంటుంది. సమయానికి తగిన విధంగా మీరు ఆహార స్వీకరణ చేయడం, తగిన విధంగా ఆలోచనలు చేసుకుంటూ ముందుకు వెళ్ళడం, అధిక శ్రమతో చేసే పనులకి వీలైనంత వరకు ప్రణాళికతో ముందుకు వెళ్ళడం మొదలైనవి చేయడం బట్టి అది మీకు అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యక్తులు ఇబ్బంది పడ్డానికి చేసే ప్రయత్నాల వల్ల కావచ్చు, లేకపోతే వృత్తిపరమైన విషయాల్లో ఇతరుల జోక్యం కావచ్చు, కొంత నిరాశ నిస్పృహలకు లోను చేస్తుంది. కనుక వీలైనంత వరకు ఇతరుల జోక్యం లేకుండా మీ పనులు మీరు చేసుకుంటూ ముందుకు వెళ్ళడానికి తగిన విధంగా కృషి చేయడం అనేది మీకు అనుకూలతల్ని అందించడానికి అవకాశం ఉంది.
వృషభ రాశి. అమ్మ, ఇక వృషభ రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
దూర ప్రయాణాలకి అవకాశం ఒకటి, ఆధ్యాత్మిక చింతన, ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాలు పంచుకోవడానికి అవకాశం అనేది ఒకటి కనబడుతోంది. దాంతోపాటుగా ఆధ్యాత్మిక వ్యక్తుల్ని కలవడం అనేది, అలాగే అసంతృప్తిని అధిగమించే విధంగా ప్రయత్నాలు అనేవి ముఖ్యంగా చేస్తూ ముందుకు వెళ్ళాలి. తండ్రి, పెద్దలు మొదలైన వారి యొక్క సలహా సంప్రదింపులు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. అలాగే భాతృవర్గంతో మీకు చక్కటి సంబంధ బాంధవ్యాలు, అలాగే వారి యొక్క సలహా సంప్రదింపులతో ముందుకు వెళ్ళడానికి చేసే కార్యక్రమాలు, అంటే సహకారంతో, ఎఫర్ట్స్తో అనుకున్న పనులు సాధించడానికి అన్ని విధాలా అనుకూలమైన సమయంగా మనం దీన్ని భావించవచ్చు.
మిథున రాశి. అమ్మ, ఇక తదుపరి రాశి అయినటువంటి మిథున రాశి వారికి నేటి రాశి ఫలాలు ఎలా ఉన్నాయి?
ఈ రోజున ముఖ్యమైన కార్యక్రమాల్లో అనుకోని ఆటంకాలు లాంటివి ఎదురవడం వల్ల కూడా కొంత ఘర్షణాత్మకంగా ఉంటుందంటే ఏదైనా చేసే కార్యక్రమాల్లో ఆటంకాలు కానీ లేకపోతే ఆలస్యాలు కానీ కొంత నిరాశ నిస్పృహలకు లోను చేసే అవకాశాలు లాంటివి ఉన్నాయి. ముఖ్యంగా వృత్తికి సంబంధించిన విషయాలలో ఆలస్యాలు, ఆటంకాలు, అలాగే అభివృద్ధికి సంబంధించిన విషయాల్లో కొంత అలజడి లాంటిది ఉండే అవకాశం ఉంది. కనుక వీలైనంత వరకు ప్రశాంతతని పెంపొందించుకుంటూ తగిన విధంగా ముందుకు వెళ్ళడానికి ప్రయత్నం చేయాలి.